సవార్లను కాపాడేదంటే ఇది ఒకటి.
మందమర్రికి మొట్టమొదటి రడవుసన్ అంటే ఇది ఒకటి.
ఇది ఒక్కటే.
ఫస్ట్.
మందమర్రిలో రడవుసన్ ఉన్నది ఒకటే. దీన్ని చూసుకొని చాలా గుండాల మీద తయారు చేసి పెట్టుకున్నారు. ఇట్లాంటి సేమ్ ఇదే ప్రింట్లో చాలా మంది దగ్గర ఉంది.
ఇది రేపు పొద్దున రేపు తెల్లారంగా 4 గంటలకు లేచి రక్తం నొక్కి గుండంలో దిగుతుంది.
ఉదయం 4 గంటలు వేస్తారు.
దీని ప్రత్యేకత ఏమిటి అంటే పిల్లలు కానివారు ఎవరైతే సంతానం లేకుండా ఉంటారో చూసారా, వారి కోసం మెయిన్ ఇది.
సంతానం.
పొద్దుగాల 4 గంటలకు లేచినాక తడి బట్టలతో స్నానం చేసి ఎవరైతే కుటుంబాలు వస్తాయో వాళ్ళకు ఓన్లీ సంతానం కొడుతుంది. పిల్లలు కాని వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒడిబట్టి కొట్టిరు అంటే 100కు 200% పిల్లలు అవుతారు. అట్లా చాలా ఉన్నాయి. చాలా మంది వచ్చిర్రు, మొక్కులైనాయి, అందరికీ కొడుకులు పుట్టిరు, బిడ్డలు పుట్టిరు, వాళ్ళు కూడా వస్తున్నారు. వచ్చి మెండి కానీ మేకలు కానీ ఇవన్నీ వాళ్ళే పెట్టినాయి.
ఇంతకుముందు వచ్చిన ఫస్ట్
మందమర్రి మార్కెట్లో గుండం, పాత గుండం ఇది, మర్రి కనకయ్య గుండం. ఒక్కసారి వెళ్ళి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. మార్కెట్లో, మందమర్రి మార్కెట్లో మర్రి కనకయ్య గుండము. ఈ గుండంలో ఉన్న సవాళ్ళ గురించి మనం పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel, రెండు ఛానల్స్ మనవి. పదండి ఇక మనం అట్లా పోయి చూడండి ఏ విధంగా ఎంత అద్భుతంగా వీళ్ళు అలంకరించిండ్రు ఈ సవార్లను. సో గుండానికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. దీని పూర్తి సమాచారం మనం అడిగి తెలుసుకుందాం.
బ్యాంకులో డ్యూటీ అయిపోయింది కదా.
బదులు ఏం కదా? నువ్వు రాక. ఏ, లే, ఇటు రా. నువ్వు ఉండాల్సిందే కదా మేము. కేకే భాయ్.
ఆ లైట్ పైకి పోతుంది. ఆ లైట్ పైకి పైకి పోతుంది.
మర్రి కనకయ్య గుండం మందమర్రి మార్కెట్లో ఒక పేరున్న గుండం. అంటే చాలామంది కూడా కామెంట్లలో రాసిన గుండమే ఈ మర్రి కనకయ్య గుండం. సరే, ఈ సంవత్సరం మనకు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఆ భగవంతుని అనుగ్రహము కలిగింది నాకు. మనము తెలుసుకుందాం ఇప్పుడు. నమస్తే అన్న. బ్రదర్, చెప్పండి, మన ఈ మర్రి కనకయ్య గుండము చాలామంది కూడా ఏదో ప్రత్యేకత ఉంది అని అంటున్నారు. మాకు కొంచెం సమాచారం కావాలి. అదేవిధంగా గుండం ఈ సవార్ల గురించి కూడా మా యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు తెలియజేయాలి.
ఓకే అన్న, చెప్తాం. ఫస్ట్ అందరికీ నమస్కారం, మందమర్రి ప్రజలకు.
గట్టిగా చెప్పరా.
మర్రి కనకయ్య గుండం ఇది. ఈ గత దగ్గర దగ్గర ఒక 40-50 సంవత్సరాల నుంచి ఉన్న గుండం ఇది. పేరు మోస్తున్న గుండం ఇది. ఇక్కడ ఉన్న దేవుళ్ళ పేర్లు
పదండి, దగ్గరికి వెళ్ళి చూపెడదాం.
ఇది వచ్చేసి కర్బలా, ఇది వచ్చేసి అంకుశవాలి.
ఆహా, కర్బలా చూపెట్టండి.
ఇది కర్బలా, ఇది వచ్చేసి అంకుశవాలి.
అంకుశవాలి.
ఇది వచ్చేసి మౌలాలి.
మౌలాలి.
నెక్స్ట్.
తర్వాత వచ్చేసి ఇది రడా హుసేన్. ఇందులో రంగు హుసేన్ కూడా ఉంటుంది. ఈ రెండు సవార్లు.
రెండు ఒకటే దాంట్లో ఉన్నాయా?
రెండు ఒకటే సవార్లు ఇది.
రడా హుస్సేన్, రంగు హుస్సేన్.
రంగు హుసేన్. తర్వాత వచ్చేసి ఇది బారాయిమాం.
బారా ఇమాం.
ఇది బారాయిమాం. గత 10 సంవత్సరాల కిందట అక్కడ మాకు దొరికింది ఇది ఒకటి సవారు. అందులో ఉంది చూడండి ఆ వెండిది. ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూసారా? వెండి. ఇది మాకు దొరికిన సవారు. ఇది వేరే చెన్నూరు దగ్గర నుంచి దాని చదివే ఇక్కడికి వచ్చింది సవారు. అది వచ్చేసి ఇమామా కాసిం.
ఇమామా కాసిం.
ఇది వచ్చేసి ఇమామా కాసిం.
ఓకే, సంతోషం. అయితే మీరు ఆ సవారు దొరికింది అన్నారు కదా, అది ఎట్లా చెప్తారా? ఇటుండు బ్రదర్, ఇటుండు, ఇటుండండి, నువ్వు ఇటుండు.
అది ఇప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో మర్రి కనకయ్య వాళ్ళ కొడుకు మర్రి కనకయ్య అనే వ్యక్తి చనిపోవడం జరిగింది.
ఇట్లా దగ్గరకు ఉండు అన్న, బాగా దగ్గరకు ఉండు.
మర్రి కనకయ్య చనిపోయాడు. చనిపోయినాక ఇది వాళ్ళ కొడుకుకు ఆనవాయితీగా వస్తుంది. ఇది వాళ్ళ కొడుకు వచ్చే దేవుడు ఈ రడవసే అయితేనే వాళ్ళ కొడుకు.
వాళ్ళ కొడుకు ఇక్కడ ఉన్నాడా? మీరేనా?
ఈయన పేరే మర్రి రామకృష్ణ. ఈయనకు వచ్చే దేవుడే వాళ్ళ అయ్యే దేవుడు అది రడహుసేన్. ఈ గుండా మొత్తానికి పెద్ద అది ఈ రడహుసేన్.
ఇది ఈ రడా హుస్సేనా? ఈ దేవుడు
ఇదే ఈ గుండా మొత్తానికి పెద్ద దేవుడు అంటే ఇది.
రడా హుస్సేన్.
దీనితో ఇది వాళ్ళ అయ్యకు వచ్చేది. అతని తర్వాతనే మళ్ళీ వీళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నాడో రామకృష్ణకు వస్తుంది ఇది.
మీకు వస్తుందా అన్న?
వస్తుంది.
మీకు ఎన్ని సంవత్సరాల నుండి దేవుడు వస్తుంది?
18 సంవత్సరాలు.
18 సంవత్సరాల నుండి. అంటే మీ నాన్నది నీకు వచ్చిందా, లేకుంటే కామన్గా గుండాల కాడికి పోవడం వలన
వారసత్వం నాన్నదే వచ్చింది.
మీ నాన్నది నీకు వచ్చేసింది? మీ నాన్న తర్వాత మొత్తం మీరే చూసుకుంటారా మొత్తం?
నేను తీసుకున్నాను. నేను నా గోడలు సహకారంతోనే చేస్తున్నాను.
చెప్పండి.
నేను ఉన్నారు
ఏ మీ గోడలు ఉన్నారా ఇక్కడ?
వీళ్ళ
ఇంతకుముందు వీళ్ళందరూ వాళ్ళేనా?
అందరూ
వాళ్ళ కొంతమందికి అందరికి దేవుడు వస్తానా?
వస్తారు.
అందరికి వస్తుంది.
25 మంది ఉన్నారు గుండెల్లో.
ఇప్పుడు వీళ్ళ నాన్న చనిపోయినాక ఈయన మోస్తున్నాడు.
25 మంది.
ఇప్పుడు ఈయనే వీళ్ళ అమ్మ ఇద్దరు కలిసి చూసుకుంటారు. వీళ్ళకి సపోర్ట్గా మేము ఉంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఈయన తర్వాత ఈ మర్రి కనుక వాళ్ళ మనోడు వాళ్ళ బిడ్డ కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వచ్చే ఛాన్సెస్ వస్తున్నాయి. ఈ సంవత్సరం కూడా ఊగుతాడు.
ఏడి ఇట్రా నాన్న.
అక్కడ ఉన్నాడు. ఇతను మంచిర్యాలలో ఉండరు. పాలిటెక్నిక్ చేస్తాడు అబ్బాయి, బీటెక్ చేస్తాడు.
బీటెకా?
వీళ్ళ అక్క వాళ్ళంతా అక్కడే ఉంటారు.
నీకు దేవుడు వస్తుందా?
ఈ సంవత్సరం ఉంటే ఊగుతాంది, ఊగుతాడు.
రావట్లేదు, ఈ సంవత్సరమే స్టార్ట్.
ఆహాహా.
నెక్స్ట్ ప్రపోజల్ అదే ఉంది. ఈ గుండానికి మొత్తం పెద్ద ఈ దీనికి అంటే ఈ ఉన్న దేవుళ్ళన్నింటినీ కాపాడేది ఆయన ఒక్కడే.
పొద్దుగాల
ఆ సర్కారు ఏవాటికి అంత ఏదన్నా కూడా ప్రజలు కూడా దానికి చాలా మొక్కుకుంటారు అందరూ.
మరి ఇప్పుడు సవారు దొరికింది అన్నారు కదా, అది ఎట్లా దొరికిందో చెప్పలే మీరు.
అది ఇతనికి కలల కనబడ్డది. కలల కనబడి మేము దీన్ని పట్టుకొని వేరే దగ్గర ఉన్నాం, వేరే వాళ్ళ ఇంటికాడ ఉంటే మేము ఎక్కడైతే పెట్ట పెడతామో చెట్టు మీద, ఆ చెట్టు మీదకి వచ్చి వస్తున్నా అని చెప్పేసి నాకు చెప్తే ఈయన మాకు దేవుడు వచ్చి చెప్పంగానే మేము వచ్చి చూసినాం. వచ్చి చూసేసరికి ఉన్నది. అది ఎవరు ముట్టుకున్నా కూడా ఇద్దరు ముగ్గురు ముట్టుకొని కింద పడ్డారు. అది ఏంటిదో అనుకొని ఉత్తదే గాజు పెంక అనుకొని ముట్టుకున్నారు. ముట్టుకుంటే కింద పడ్డారు. కింద పడ్డాక మళ్ళీ ఆయన వచ్చి దేవుడు వచ్చుకొని ఆ దేవుడు ఎవరెవరికైతే వస్తుందో వాళ్ళందరూ దేవుడిని నింపుకుంటే నేను వచ్చినా అని చెప్పేసి చెప్పంగానే మళ్ళీ దాన్ని తీయడం జరిగింది. దాన్ని తీసినప్పుడు చాలా గొడవలు కూడా అయినాయి మందమర్రిలో.
ఆహా, ఏంటి అవి అంటే
అది దేవుడు కాదు, అది మీరే తయారు చేసి పెట్టిరు అని చాలామంది మా మీద కామెంట్ చేసి గొడవలు కూడా అయినాయి.
దేవుడు కాదు, అది కాదు, మీరే తయారు చేసి పెట్టారు అని చాలా మంది కామెంట్ చేశారు. లాస్ట్కు అది దేవుడు అని చెప్పేసి ఎవరు కామెంట్ చేశారో వాళ్ళే వచ్చి తప్పైందని ఒప్పుకొని వెళ్ళారు.
నిజంగా అద్భుతం. మరి ఇది చాలా అద్భుతమైన విషయం.
దానికి మేము ఇక్కడ మాతో ఛాలెంజ్ చేసారు అందరు.
మరి ఇది
ఇక్కడ గుండం మందమర్రిలో ఎన్ని పీరీల గుండాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మాతో ఛాలెంజ్ చేశారు. మేము కర్రలు కాలబెడతాము, ఈ అగ్నిగుండాలు దొరికి మీరు దాన్ని తెచ్చుకోవాలని చెప్పేసి కూడా అన్నారు. ఆ దేవుడు ఎవరెవరికైతే వస్తుందో మేము అందరం కూడా సై అన్నాం.
దానికి మేము కూడా
మా గుండం ఇప్పుడు ఎవరైతే రామకృష్ణ ఉన్నాడో వాళ్ళ అమ్మ కూడా ఓకే అన్నది. మా ఈ దొంగ దేవుళ్ళు అయితే మేము అన్ని తీసుకోమని కూడా వాళ్ళు సవాల్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరైతే మమ్మల్ని కించపరిచారో వాళ్ళే ఈ దేవుడు అని చెప్పేసి వాళ్ళు వచ్చి ఇప్పుడు కూడా వాళ్ళు మొక్కుకునే పోతున్నారు దానికి.
ఇప్పుడు ఆ సవార్ పేరు ఏం పేరు చెప్పండి?
భారమేమో.
బారాయమ్మ.
అది మీకు దొరికింది నీకు.
దాంట్లో రెండు ఉన్నాయి, ఒకటి చేపించింది ఉంది, ఒకటి దొరికింది ఉంది. రెండు భారమే.
ఇప్పుడు ఆ పెద్దది పడగలతో కనబడుతుంది చూసిరా, ఈ పడగలతో ఉన్నది చూసిరా, ఇది చేపించినాం మేము. ఇది వేరే ఒక అతను మొక్కుకుంటే చేపించినాం. ఇది ఈ దీని దగ్గర ఉంది చూసారా, దీని గట్టి వెండి విగ్రహం ఉంది ఒకటి, అది దొరికింది.
అది దొరికింది మీకు.
చిన్నది, చిన్న ఇట్లా గాజు పెంక లెక్క ఉంటుంది చిన్నది, అది దొరికింది మాకు. అది కడెం, మనం కడెం ఇట్లా కడిగేస్తే సగం ఉంటుందో అది దొరికింది మాకు.
బ్రదర్ ఒక నిమిషం, మీరు మీ కలల వచ్చిందా మీకు? ఎట్లా కలలు కనబడ్డదా ఇక్కడ నేను ఉన్నా అని, చెట్టు మీద ఉన్నా అని కలలు కనబడితే నువ్వు వీళ్ళతో చెప్పినావా?
అవును.
అప్పుడు మామూలుగా వీళ్ళందరూ పోతే అది ముట్టుకొని ఇయ్యలే కింద.
ఇక నాకు దాని తర్వాత ఏం జరిగిందో తెలియదు. మేము ఒక కాడ ఉన్నాం, వేరే కాడ వేరే వాళ్ళ ఇంటికి వాళ్ళు బాగా లేకుండా వెళ్తే అక్కడ నుంచి అది వచ్చిందని చెప్తే వీళ్ళు వచ్చి చూసే వరకు ఇక్కడ ఉన్నది.
కాకపోతే మీకు మాత్రం కలలు కనబడి చెప్పింది.
ఇది వచ్చి కమ్సే కమ్ 12 సంవత్సరాలు అవుతుంది.
దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అవుతుంది.
12 సంవత్సరాలు అయిందా? ఇంకా ఏమైనా?
ఇక దీని ప్రత్యేకత
ఇంకా ఇక దీని ప్రత్యేకత అంటే ఇది మెయిన్ రడవుసేన్ రంగుసేన్ అని చెప్పాను కదా. ఇది ప్రతి ఇప్పుడు 5 మటికీలు ఉంటాయి, 3 మటికీలు ఉంటాయి, 3 చరిత్రలు ఉంటాయి. 5వ కన్ను, 7వ కన్ను, 9వ కన్ను అంటారు కదా. ఈరోజు దీని మటికి దీన్ని తినమన్నాడు 9వ రోజు. ఇది ఈరోజు మటికీలు తీసుకొస్తాము. దీని ప్రత్యేకత అంటే ఇది ఓన్లీ తెల్లారంగా 4 గంటలకు లేస్తుంది సవార్. రక్తంలో ఆడుకొని రక్తం నొక్కి గుండం నొక్కినాకనే సవార్ బయటకు వస్తుంది, రక్తం చూసినాకనే బయటకు వస్తుంది. అప్పటిదాకా మిగతా రోజులలో దీన్ని తీయం, దీన్ని ఇట్లనే పెట్టుకొని పూజించుకుంటుంటాం. ఈ గుండంకి గుండానికి సవార్లను కాపాడేదంటే ఇది ఒకటి,
ఇది మందమర్రికి మొట్టమొదటి రడౌసన్ అంటే ఇది ఒకటి.
ఇది ఒక్కటే.
ఫస్టా?
ఫస్ట్
మందమర్ల రడవసని ఉన్నది ఒకటే. దీన్ని చూసుకొని చాలా గుండాల మీద తయారు చేసి పెట్టుకున్నారు. ఇట్లాంటి సేమ్ ఇదే ప్రింట్లో చాలా మంది దగ్గర ఉంది.
ఇది రేపు పొద్దున, రేపు తెల్లారంగా 4 గంటలకు లేచి రక్తం నొక్కి గుండంలో దిగుతుంది.
ఉదయం 4 గంటలు ఇస్తారు
దీని ప్రత్యేకత ఏమిటి అంటే పిల్లలు కానివారు ఎవరైతే సంతానం లేకుండా ఉంటారు చూసారా, వారి కోసం మెయిన్ ఇది.
సంతానం.
పొద్దుగాల 4 గంటలకు లేచినాక తడి బట్టలతో స్నానం చేసి ఎవరైతే కుటుంబాలు వస్తాయో వాళ్ళకు ఓన్లీ సంతానం కొడుతుంది. పిల్లలు కాని వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒడిబట్టి కొట్టిరు అంటే 100కు 200% పిల్లలు అవుతారు. అట్లా చాలా ఉన్నాయి. చాలామంది వచ్చిర్రు, మొక్కులైనాయి, అందరికీ కొడుకులు పుట్టిరు, బిడ్డలు పుట్టిరు, వాళ్ళు కూడా వస్తున్నారు. వచ్చి వెండి కానీ మేకలు కానీ ఇవన్నీ వాళ్ళే పెట్టినాయి.
ఇంతకుముందు వచ్చిన ఫస్ట్ వీడియో చూసి చూసినావా? వాళ్ళే మెయిన్
ఇవన్నీ పెట్టినాయి వాళ్ళే చూడండి. ఈ గొడుగులు కానీ వెండి కానీ ఆ బుట్టాలు కానీ ఇవన్నీ భక్తులు
ఇవన్నీ భక్తులు
భక్తులే.
పెట్టినాయి.
వాళ్ళ కోరికలు తీరిన వల్లే వచ్చేసి వాళ్ళ మొక్కు చెల్లించుకున్నారు.
ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం పెట్టలేదు, ఇంకా ఇప్పుడు సాయంత్రం తీసుకొస్తారు. మటికీలు ఉన్నాయి కదా, ఆ మటికీలతో అందరు తీసుకొస్తారు ఇప్పుడు సాయంత్రం.
చాలా పెద్ద చరిత్ర ఉంది ఇక్కడ. మరి చాలా మందికి ఇంకా తెలియదు.
వీళ్ళ
మరి ఇంకా మీరు ఏమన్నా చెప్పాలి, ప్రజలందరికీ తెలియాలంటే మీరు ఇంకా చెప్పండి. ఇంకా
నాకు ఊహ తెలిసి నేను ఈ ఎవరైతే రామకృష్ణ మర్రి కనకలో కొడుకున్నారో ఈయన గుండం మీదకి రాకముందు నుంచి నేను ఉన్నా. నేను చిన్న ఉన్నప్పుడు వీళ్ళ నాన్న చేపట్టుకొని తిరిగిన నేను గత 33 సంవత్సరాల నుంచి మేము ఇదే గుండం మీద ఉన్నాను. మేము వేరే కాడికి పోము, వేరే దగ్గర మొక్కము, పోయినా కూడా నమస్తే అంటే నమస్తే వరకే. ఇక్కడ అనేది ఇక నువ్వు వచ్చి మొక్కుకున్నారు అంటే ఖచ్చితంగా నీ కోరిక నెరవేరాల్సిందే. అది నెరవేరక ఉండడం అనేది జరగదు. ఇక్కడ చాలామంది కూడా ఉన్నారు.
మా గుండానికి ప్రత్యేకత ఏంటి అంటే, మా గుండం మీదకి ఎవరి దేవుడు వస్తుంది, వాళ్ళు వస్తుంది, వీళ్ళకి వస్తుంది అంటే మేము నమ్మం. గుండం మీద మాకున్న గోడలకు మాకు ఎవరికి దేవుడు వస్తుందో ఎవరికి వస్తలేదో మాకు 100% తెలుస్తుంది. దాన్ని బట్టి ఎవరిని పడితే అలా ఉంచుకుంటే 1000 మంది ఉంటారు గుండం మీద. ఒక్కరున్నా ఇద్దరున్నా కరెక్ట్ వాళ్ళు ఉంటే సరిపోతుంది. అది మా ఉద్దేశం.
ఇప్పుడు చాలామంది అంటున్నారు పీరీలు అంటే ఎత్తుకొని తిరగడము, టైంపాస్కి పూరాలు వస్తున్నారు కానీ మా దగ్గర అలా ఉండదు సిస్టమ్. ఎవరు వచ్చినా కూడా ఎవరికి దేవుడు వస్తుంది ఏంది అనేది అంత భగవంతుడు చూసుకుంటాడు. ఇప్పటి వరకు అయితే మా దగ్గర ఉన్న గుండాల మీద గోడల మీద దగ్గర 15 మంది ఉన్నారు. 15 మందికి పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు కావాలి రావచ్చు, టెస్ట్ చేసుకోవచ్చు, మీకు ఏదంటే అది. ఇప్పటివరకు అయితే ఫస్ట్ వీళ్ళ నాన్న ఉన్నప్పటి దేవుడు ఇది ఒకటి, అక్కడ ఇమామ కాసిం ఒకటి, ఈ మూలాలు ఒకటి,
మూలాలు
3
ఆయన జరిగిపోయి 20 సంవత్సరాలు అవుతుంది.
ఈ మూడే వీళ్ళ నాన్న.
20 సంవత్సరాల తర్వాత ఈయన తీసుకొచ్చాము, ఆయన తీసుకొచ్చినాము, తల్లిని తీసుకొచ్చాము.
తర్వాత ఇది ఉంది, తర్వాత ఇది వచ్చినాం, అది వచ్చింది.
ఇవన్నీ కూడా మీ ఆధ్వర్యంలో జరిగినాయి, నీ ఆధ్వర్యంలో జరిగినాయి ఇవన్నీ.
ఓకే, చాలా సంతోషం. మీరు చెప్పిన విషయాలన్నీ కూడా అంటే ఒక ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి మమ్మలను. ఎందుకంటే చాలా అంటే మాకు తెలియదు, మీరు చెప్పడం ద్వారానే అన్ని విషయాలు కూడా మాకు తెలిసినాయి. చాలా
ఇప్పుడు మీరు మందమర్రిలో ఉన్న ప్రతి ఒక్క గుండాన్ని అడగండి, మర్రి కనకయ్య అనే మర్రి కనకయ్య ఎవరైతే ఉన్నారో ఆయనకు వచ్చే దేవుడు ఏంది, ఎలాంటి దేవుడు, అసలు ఆయనకి ఎవరిచ్చింది ఏంది, ఎన్నిటికి లేపుతాడు అనేది మీరు అడగండి.
దాని ప్రత్యేకత ఏందని కూడా చెప్తారు.
వేరే ప్రత్యేకత గుండాల కాడికి పోయి మీరు ఏ గుండం మీద అడిగినా కూడా దీని ప్రత్యేకత ఏందనే చెప్తారు. మీరు కావాలంటే పొద్దున 4 గంటలకు వచ్చి చూడండి, వాళ్ళ నాన్న ఎట్లా ఆడిండో దేవుని పట్టుకొని ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా అలాగే ఆడతాడు తెల్లారి 4 గంటలకు. అలాగే దేవుడు వస్తే అట్నే వస్తుంది. అందరం ఉంటాం ఈడ. మాకు ఒక ముజవారు ఉంటాడు, ఆయన వచ్చినాకనే దాన్ని తీస్తాం. ప్రతి ఒక్క గోడ ఉండాలి మాకు. అందరం కూడా దేవుడు వచ్చిన వ్యక్తితో పాటు దేవుడు రాని మామూలు వ్యక్తి కూడా గుండంలోకి నడుచుకుంటూ వెళ్తాడు దాన్ని పట్టుకొని. దీని ప్రత్యేకత అది.
గుండంలో కంటే అగ్గిలనా?
అగ్గిలోకి నడుస్తారు.
అగ్గిలు నడుస్తాం, అందరూ నడుస్తారు,
అగ్గిలో నడుస్తారా మీరు?
దేవుడు వచ్చే మనిషి కాకుండా దేవుడు రాని మనిషి కూడా ఆయన ప్రత్యేకతోని గుండెలకి వెళ్ళిపోతాడు.
అందరికీ నడుస్తారు.
వాళ్ళ గాలై కాళ్ళు.
ఎవరి కాదు.
కానీ ఈ దేవుణ్ణి మొక్కుకొని ఈ ఉంది చూసారా, ఈ మనం వేసే సబ్జా ఆకు, ఈ దేవునికి వేసే సబ్జా ఆకు కదా, ఈ ఆకు పట్టుకొని నువ్వు గుండంలోకి నడుచుకుంటూ వెళ్ళినా కూడా నీ కాళ్ళు కాలి. దీని ప్రత్యేకత అట్లాంటి.
అద్భుతం, చాలా అద్భుతం. మరి ఇది
దేవుడు వచ్చిన మనిషి కూడా నీకు నిమ్మకాయ ఇచ్చి నువ్వు గుండంలోకి పో అంటే కూడా నీకు కాలు కాలి. ఇట్లకెళ్ళి వెళ్ళి అట్లకెళ్ళి ఇటు వస్తారు అందరు. ఇట్లా ఏదో ఇట్లకెళ్ళి టక్కన ఉరికి అటు ఆగిపోయి మళ్ళీ రాకుండా ఉండు కదా, ఇటు పోయి మళ్ళీ అటు నుంచి ఇటు వస్తారు గుండం.
గ్రేట్, చాలా గ్రేట్.
వాళ్ళ నాన్న చనిపోయిన కాడికి వెళ్ళి ఈ పిల్లగానే చేస్తున్నంతా కూడా ఇక మేము కూడా ఆయనకు సపోర్టెడ్గా ఉండి ఇంతగానో నడిపించుకుంటూ వస్తున్నాం.
సంతోషం అన్న, మీరు మాకు పూర్తి వివరాలు అందించినందుకు మీకు కృతజ్ఞతలు యూట్యూబ్ తరపున. అబ్బా, విన్నారు కదా, ఇంత చరిత్ర ఉంది ఈ మర్రి కనకయ్య గుండానికి. అంటే చాలామంది అనుకున్నారు, నేను కూడా అనుకున్నా, నాకు కూడా తెలియదు కదా, వీళ్ళు చెప్తేనే తెలిసింది ఇంత అద్భుతంగా ఉన్నదా, ఇంత అద్భుతం ఇలా జరుగుతుందా అని. ఇప్పటికీ దాదాపు 45, 45 ఇయర్స్, 45 సంవత్సరాల నుండి ఈ గుండము ఈ మందమర్రి మార్కెట్లో ఉన్నది.
5 సంవత్సరాలు దాటి
మీరు కూడా మీకు కావాల్సిన మీరు వచ్చేసి ఈ దేవుని దర్శించుకొని కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా కోరికలు తీరుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది. ముందుగా మీ అందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి. ఇన్స్టాగ్రామ్ చూస్తారా Kasipeta Swamy, Mandamarri cinema YouTube channel, Kasipeta Swamy YouTube channel. ఉంటా, బాయ్.
బయట ఫ్లెక్స్ కూడా.
గుండం పెట్టిన కాడికి చాలా కష్టపడతాడు. శ్యామ్.